Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనం, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. ఆమేన్. బాగా మంచు కురిసే ప్రాంతాలలో, అంటే హిమాలయాల దగ్గరలో కానీ లేదా అమెరికా లాంటి దేశాలలో కానీ బాగా మంచు కురిసేటటువంటి ప్రాంతాలలో ఆ ఇళ్ళ మీద, కార్ల మీద, చెట్ల మీద, అట్లా ప్రకృతి మొత్తం మీద కూడా మంచు పడతా ఉంటుంది. అయితే ఉదయాన్నే లేవగానే ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్నటువంటి లేదా ఇంటి పైన, కార్ల పైన ఉన్నటువంటి ఆ మంచుని క్లియర్ చేయడానికి, శుభ్రపరచుకోవటానికి వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. మనం ఎట్లాగైతే ఉదయం లేవగానే ఇంటి ముందు చక్కగా కసువు ఊడ్చుకుంటూ ఉంటాము, అట్లాగే వాళ్ళ మంచు క్లియర్ చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లాగే ఆ చెట్ల మీద పడినటువంటి మంచు మాత్రము దాన్ని ఎవరు కదిలించకుండా అది అట్లానే ఉండిపోతూ ఉంటుంది. ఆ చెట్టు మీద పడినటువంటి మంచు కొంత కింద పడిపోయి మిగిలింది ఇంకా చెట్టు మీద ఆగిపోతూ ఉంటుంది. ఇంకా ఆ చెట్టు మీద ఉన్నటువంటి మంచు అట్లాగే ఉండిపోతూ ఉంటుంది. ఇక దాన్ని ఎవరు కదిలించరు. అయితే దేవుడు ఏమంటా ఉన్నాడంటే, ఆ చెట్టు మీద ఆ మంచు ఎట్లాగైతే ఆనుకొని ఉందో, ఆ చెట్టు మీద ఆ చెట్టుని వదిలిపెట్టకుండా ఆ మంచు ఎట్లాగైతే అంటుకొని ఉందో, అట్లాగా నేను నీకు ఉంటాను, అట్లాగా నేను నీకు ఉంటాను, నేను వదిలి ఉండకుండా ఉంటాను, నేను వదిలిపెట్టకుండా ఉంటాను, నేను ఆనుకొని ఉంటాను అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మంచు అనేది ఆ చెట్లకి ఉండటం వల్ల కలిగేటటువంటి ఉపయోగము ఏంటి, ఆ మంచు వల్ల కలిగేటటువంటి ఉపయోగము ఏంటో మనము చూద్దాం. మంచుని దేవుడు ఏ విధంగా దేనికి సాదృశ్యంగా చెప్తూ ఉన్నాడంటే, ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 2వ వచనం, నా ఉపదేశమును వానవలే కురియును, నా వాక్యము మంచు వలె లేత గడ్డి మీద పడు చినుకు వలె పచ్చిక మీద కురియు వర్షము వలె ఉండును. ఏంటంట? ఆయన వాక్యము మంచు వలెను అంటే ఆయన వాక్యము మంచులాగా ఉంటుంది. ఆయన వాక్యము మంచులాగా ఉంటుందంట. అంటే ఏంటి? ఆ మంచు ఆ చెట్టు మీద పడినప్పుడు ఎట్లాగైతే అంటి పెట్టుకొని ఉంటూ ఉందో, అట్లాగే దేవుని వాక్యము మనల్ని అంటి పెట్టుకొని ఉంటుంది. దేవుని వాక్యము మనల్ని విడువకుండా ఉంటుంది. దేవుని వాక్యము మనల్ని వదిలిపెట్టకుండా ఉంటుంది. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 10వ వచనం, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే నా నోట నుండి వచ్చు వచనములు ఉండును. ఏం చేస్తుంది? ఆకాశము నుండి వాన మరియు మంచు, వాన మరియు హిమము అంటే మంచు, ఈ రెండు కూడా ఆకాశము నుండి వచ్చి తిరిగి ఆకాశమునకు వెళ్లకుండా విత్తువానికి విత్తనమును, ఆహారము కలుగుటకై, భుజించువానికి ఆహారము కలుగుటకై అవి చిగురించి వర్ధిల్లుతూ ఉన్నాయంట. దేని ద్వారా చిగురించి వర్ధిల్లుతున్నాయి అంటే వాన ద్వారా, మంచు ద్వారా. వాన ద్వారా, మంచు ద్వారా. అంటే మంచు పడటాన్ని బట్టి ఒక చెట్టు అభివృద్ధి చెంది ఫలిస్తూ ఉంది. ఒక చెట్టు వృద్ధి చెంది ఫలించి తన యొక్క పంటను అందిస్తూ ఉంది. వాన మరియు మంచు అనేది కురవటం వల్ల ఒక చెట్టు అభివృద్ధి చెంది ఫలించి తన యొక్క పంటను ఆహారముకై మనకి సిద్ధము చేస్తూ ఉంది. అట్లాగే దేవుని వాక్యము కూడా మనము వృద్ధి చెంది ఫలించి మనం ఒక ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళటానికి, ఒక సక్సెస్ను మనము సాధించటానికి దేవుని వాక్యము కూడా మనకి తోడుగా ఉంటుంది. మంచు వలన ఎట్లాగైతే ఒక చెట్టు ఫలించి అభివృద్ధి చెంది తన ఫలాలను ఇస్తుందో, మనము కూడా మంచు అనే దేవుని వాక్యము ద్వారా మనము కూడా వృద్ధి చెంది అభివృద్ధి పొంది మంచిగా ఉన్నతమైన స్థితిలోకి మనము కూడా వెళతాం. అంటే వాక్యము కూడా మనల్ని ఉన్నతమైన స్థితిలోకి తీసుకొని వెళ్ళే వరకు, మన జీవితంలో ఒకటి సాధించే వరకు మనకి తోడుగా ఉంటుంది. ఆ చెట్టు మీద మంచు ఎట్లాగైతే అంటిపెట్టుకొని ఉంటుందో, దేవుని వాక్యము మనల్ని కూడా అలాగే అంటిపెట్టుకొని ఉంటుంది. దేవుని వాక్యము మనల్ని వదలకుండా మనతో ఉండి మనము సాధించేలాగున, మనము దాన్ని పొందుకునేలాగున, మనం ఆశించిన దాన్ని మనము దక్కించుకునేలాగున ఆయన మనకి వాక్యములాగా అంటిపెట్టుకొని ఉంటాడు. 2వ సమూయేలు గ్రంథము 23వ అధ్యాయము 20వ వచనం. మరియు కబ్సెయేలు ఊరివాడైన క్రియల చేత ఘనత నొందిన యొక్క పరాక్రమశాలికి పుట్టిన యెహోయాదా కుమారుడైన బెనాయా అని ఒకడు ఉండెను. ఇతడు మోయాబీల సంబంధులకు ఆ ఇద్దరు శూరులను హతము చేసెను. మరియు మంచు కాలమున బయలు వెడలి బావిలో దాగియున్న ఒక సింహమును చంపివేశాను. ఏంటంటే మంచు కాలమున, మంచు పడే సమయంలో ఒక సింహాన్ని చంపివేశాడంట. అంటే దేవుని వాక్యము మన దగ్గరికి వస్తూ ఉన్నటువంటి కాలంలో, దేవుని వాక్యము మనకు సమీపిస్తున్నటువంటి కాలంలో, దేవుని వాక్యము మీద మనం ఆధారపడినటువంటి కాలంలో, దేవుని వాక్యాన్ని మనం నమ్ముకొని ఉన్నటువంటి కాలంలో మనము కూడా మన యొక్క శత్రువులను జయిస్తాము. మనము కూడా మన యొక్క శత్రువులను జయిస్తాము. వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే అంటిపెట్టుకుని ఉన్నావో, వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే ఆధారం చేసుకుని ఉన్నావో, వాక్యం మీద నువ్వు ఎప్పుడైతే ఆధారపడి జీవిస్తూ ఉన్నావో, వాక్యాన్ని నమ్ముకొని నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావో, అప్పుడు నీ శత్రువుల మీద కూడా నువ్వు విజయాన్ని పొందుకుంటావు. ఎట్లాగైతే మంచు కాలమును అతను ఒక సింహాన్ని చంపివేయగలిగాడో, అంటే మంచు దేవుని వాక్యము అని మనకి సెలవిస్తూ ఉన్నాడు కాబట్టి ఆ వాక్యము మనకి తోడుగా ఉన్నప్పుడు, ఆ వాక్యం మనం అంటి పెట్టుకొని ఉన్నప్పుడు మనము మన శత్రువులను సైతము జయించగలము. మనము మన శత్రువులను సైతము జయించగలము.
యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం. యెహోవా ఈ మాట సెలవిచ్చుచు ఉన్నాడు, రండి మన వివాదము తీర్చుకొందుము, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లనివి అగును. ఏంటంట, మనము చేసినటువంటి పాపము ఏదైతే ఉందో అది ఎర్రగా కనిపిస్తూ ఉంటే దానినంట మంచు ద్వారా కడిగి తెల్లబరుస్తాడంట. అంటే ఏంటి? వాక్యము ద్వారా కడిగి తెల్లబరుస్తాడు. అంటే మనం చేసినటువంటి పాపము ఏదైతే ఉందో ఆ పాపము మనలో ఉండకుండా దేని ద్వారా మనము కడగబడతా ఉన్నామంటే వాక్యము ద్వారా మనము కడగబడతా ఉన్నాం. ఎలాగ మార్చబడతా ఉన్నామంటే మంచు వలె తెల్లగా మార్చబడతా ఉన్నాం. దానికి ముందు మనం ఎలా ఉన్నామంటే మన పాపముతో మనము ఎర్రని రక్తాన్ని కలిగి ఉన్నట్టుగా మనము కలిగి ఉన్నాం. మన పాపము మన మీద ఉన్నప్పుడు అది ఒక ఎర్రని మచ్చలాగా, ఒక మరకలాగా మన జీవితానికి కనపడతా ఉందంట. ఒక మరకలాగా మనకి కనపడతా ఉందంట మన జీవితంలో ఆ పాపము. ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఆ మంచు ద్వారా దానిని శుభ్రపరిచి ఆ మంచు వలె తెల్లగా మారుస్తాడంట. అంటే ఏంటి? వాక్యము ద్వారా మనము చేసినటువంటి పాపము, మనం చేసినటువంటి దోషము ఆ వాక్యము ద్వారా కడిగి మనల్ని పవిత్రముగాను పరిశుద్ధముగాను మారుస్తాడు. తెల్లగా మంచు వలె తెల్లగా మారుస్తాడు. తెల్లనిది దేనికి సాదృశ్యం అంటే పవిత్రతకు, పరిశుద్ధతకు సాదృశ్యం. కాబట్టి ఏం జరుగుతూ ఉందంటే మనము చేసినటువంటి పాపము ఒక మరకలాగా కనిపిస్తూ ఉంటే ఆ మరకను పోగొట్టి మంచు ద్వారా మరకను పోగొట్టి తెల్లని వస్త్రము వలె మనల్ని మారుస్తూ ఉన్నాడు. అంటే మన పాపములను పోగొట్టి మనల్ని పవిత్రముగాను పరిశుద్ధముగాను మారుస్తూ ఉన్నాడు. అంటే ఒక చెట్టుకి మంచు ఎట్లాగైతే ఉంటుందో అట్లాగా నేను నీకుంటానయ్యా అంటే ఆ మంచు ఆ చెట్టును అంటుకొని ఉన్నప్పుడు ఆ చెట్టు వృద్ధి చెంది ఫలించి తన ఫలాలను ఇస్తుంది. ఆ ప్రజల యొక్క ఆహారాన్ని అందిస్తుంది ప్రజలకి. దేవుడు కూడా మనల్ని వృద్ధి చెంది ఫలించి అభివృద్ధి పొందేలాగా దేవుడు మనకి కూడా ఆ మంచు వలె తోడుంటాడు. ఈ మంచు ఏంటంటే వాక్యమే. ఆ వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు ఆధారం చేసుకుంటావో, ఆ వాక్యాన్ని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో, ఆ వాక్యం ప్రకారం నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు నీవు నీ శత్రువులను సైతము జయించగలవు. నీకున్నటువంటి ఆపదల నుంచి నువ్వు బయటపడగలవు. నీకున్నటువంటి ప్రమాదాల నుంచి నీవు బయటపడగలవు. దేని నుంచి సాధ్యమవుతా ఉందంటే వాక్యమును ఆధారంగా చేసుకున్నప్పుడు, వాక్యమును అంటిపెట్టుకుని ఉన్నప్పుడు. అందుకనే మంచు ఎట్లాగైతే కురుస్తూ ఉంటుందో అట్లాగే నా వాక్యము కూడా కురుస్తూ ఉంటుంది. మంచు ఎట్లాగైతే స్వచ్ఛమైనదో నా వాక్యము కూడా స్వచ్ఛమైనదే.
ఆయన వాక్యాన్ని మనం ఎప్పుడైతే అనుసరిస్తామో, దాన్ని ఎప్పుడైతే అంటిపెట్టుకొని ఉంటామో, దాని ప్రకారం ఎప్పుడైతే జీవిస్తామో, అప్పుడు మనకు ఉన్నటువంటి శత్రువుల నుంచి మనల్ని హింసించాలని, మనల్ని బాధ పెట్టాలని ప్రయత్నం చేసేవారు అందరి నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. అట్లాగే ఇంకోటి ఏంటి, మన పాపము ఏదైతే ఉందో, మన పాపము ఏదైతే ఉందో ఆ పాపము నుంచి విడిపించి మనల్ని పరిశుద్ధముగా పవిత్రంగా మారుస్తాడు. దేని ద్వారా విడిపిస్తాడు, దేని ద్వారా మారుస్తాడంటే వాక్యము ద్వారా. వాక్యము ద్వారా. మంచు వాక్యము వలె ఉంటుంది అంటున్నాడు కాబట్టి ఆ వాక్యము ద్వారా మనల్ని మార్చి పవిత్రంగా పరిశుద్ధంగా మారుస్తాడంటే, ఒక మంచు చెట్టుకి ఎలా ఉంటే ఎట్లాంటి ఉపయోగం ఉంటుందో, దేవుని వాక్యము మనకి ఉన్నప్పుడు, దేవుని వాక్యము మనల్ని అంటిపెట్టుకుని ఉన్నప్పుడు మనకి కూడా ఇట్లాంటి ఉపయోగమే ఉంటుంది. ఆమేన్.